హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను మనం ఎటువంటి పేస్ట్లు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి యూజ్ చేయకుండా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో aloo kurma టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చెప్తాను. దీనికోసం ఫస్ట్ మనం బంగాళదుంపలు ఉడికి ఉడికించి ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో రెండు దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు వేసుకొని ఒక్క ఒక్క నిమిషం పాటు ఆ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి అందులో. అలాగే నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా మనం ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలన్నింటినీ మనం చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మసాలాలు, కారాలు వేయటం వల్ల మనకి కర్రీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. లాస్ట్లో వేసే కన్నా ఫస్ట్లో వేస్తే బాగుంటుంది. చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. పుల్లగా లేకుండా చూసుకోవాలి. ఆల్రెడీ టమాటాలు అవి పుల్లగా ఉంటాయి కాబట్టి పుల్లటి పెరుగు కంటే ఫ్రెష్ పెరుగు వాడితేనే టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి మనం ఎటువంటి పేస్ట్లు యూజ్ చేయకపోయినా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకుని ముక్కలు చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాల పాటు మసాలాలన్నీ ఆ ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి, వాటర్ యాడ్ చేయకుండా. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి నలిపి వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఆ వాటర్ చిక్కపడే వరకు ఉంచుకోవాలి. అంతే, చాలా సింపుల్గా పది నిమిషాల్లో మనం aloo kurma తయారు చేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.